ఎన్నో వివాదాలు, ఘర్షణల తరువాత పౌరసత్వ సవరణ చట్టం 2019 CAA, అలాగే మరెన్నో చర్చల తరువాత వచ్చినటువంటి 3 కొత్త క్రిమినల్ చట్టాలు 2023కు సంబంధించి, వీటికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. లోక్సభ ఎన్నికల తేదీలను ప్రకటించక ముందే CAA అలాగే క్రిమినల్ చట్టాల నిబంధనల్ని నోటిఫై చేయాలని కృతనిశ్చయంతో ఉన్నట్లుగా ప్రభుత్వ సీనియర్ అధికారి ఒకరు తాజాగా వెల్లడించారు. త్వరలోనే CAA నిబంధనల్ని జారీ చేయనున్నాం. ఒకసారి నిబంధనల్ని జారీ చేసినట్లయితే చట్టం వెంటనే అమల్లోకి వస్తుంది. అర్హత కలిగిన వారికి పౌరసత్వం మంజూరు చేస్తామని చెప్పి ఆయన తెలిపారు. ఏప్రిల్ మేలో జరగనున్నటువంటి లోక్సభ ఎన్నికలకు ముందు నిబంధనల్ని నోటిఫై చేస్తారా అని అడిగినప్పుడు దానికంటే చాలా ముందుగానే ఇది ఉంటుందని అధికారి ఈ విధంగా సమాధానం ఇచ్చారు. అంతేకాదు, నిబంధనలు సిద్ధమయ్యాయని, ఆన్లైన్ పోర్టల్ కూడా రెడీగా ఉందని, మొత్తం ప్రక్రియ అంతా కూడా ఆన్లైన్లోనే ఉంటుందని చెప్పుకొచ్చారు. ట్రావెల్ డాక్యుమెంట్లు లేకుండా భారత్లోకి ఎప్పుడు అడుగు పెట్టారో దరఖాస్తుదారులు డిక్లేర్ చేయాల్సి ఉంటుందని కూడా పేర్కొన్నారు. అప్లికెంట్స్ అంటే ఎలాంటి డాక్యుమెంట్స్ సమర్పించాల్సిన అవసరం లేదన్నమాట. ఇక CAA చట్టం క్రింద 2014 డిసెంబర్ 31 వరకు బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి భారత్కు వలస వచ్చిన ముస్లిమేతరులైనటువంటి హిందువులు, సిక్కులు, జైనులు, బౌద్ధులు, పార్సీలు, క్రిస్టియన్లకు భారతదేశ పౌరసత్వం లభిస్తుంది. 2019 డిసెంబర్లో ఈ చట్టాన్ని పార్లమెంట్ ఆమోదించింది. దీనికి రాష్ట్రపతి ఆమోదం కూడా లభించింది. ఎన్నిసార్లు చెప్పినా కూడా మరొకసారి చెప్పుకుందాం, ఎందుకు CAA చట్టానికి సంబంధించి ముస్లిమేతరులకు మాత్రమే ఈ పౌరసత్వాన్ని ఇస్తున్నారు అంటే, బంగ్లాదేశ్ కానీ, పాకిస్తాన్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ ఈ మూడు ఇస్లామిక్ దేశాలు. ఇస్లామిక్ దేశాల్లో ముస్లింలకు ఏం సమస్యలు ఉంటాయబ్బా? ఉండవు కదా. సో ఆ దేశం నుంచి ముస్లింలు మన భారతదేశానికి వస్తే గనక వారికి పౌరసత్వం ఇవ్వాల్సిన పనిలే. కానీ ఆ దేశంలో పీడించబడుతున్నటువంటి, ఆ దేశంలో దారుణమైనటువంటి అఘాయిత్యాలకి గురి కాబడుతున్నటువంటి హిందువులు, అంటే అక్కడి మైనారిటీలు, హిందువులు ఉన్నారు, అందులో క్రిస్టియన్లు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, పార్సీలు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, ఇంకా చాలా మతాల వారు ఉన్నారు. వాళ్ళు బిక్కు బిక్కుమంటూ మన భారతదేశానికి శరణార్థులుగా వచ్చి ఉన్నారు. ఎక్కడో రాష్ట్రాల సరిహద్దుల్లో అలా పడున్నారు. వారికి గనక భారతదేశ పౌరసత్వం ఇస్తే అది నిజమైనటువంటి మానవతా సహాయం అవుతుంది. దీనిపైన కూడా కొంతమంది సోకాల్డ్ గ్యాంగ్ రెచ్చిపోతూ ఎంత రచ్చ చేశారో మనం చూసాం. ఇది భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలకు వ్యతిరేకముగా ఉన్నటువంటి చట్టంగా వారంతా ప్రచారం చేశారు. కానీ ఎలాంటి ప్రభావము మన భారతీయులైనటువంటి ముస్లింలకు కలగదు, దీని వలన నెగిటివ్ ఇంపాక్ట్ ఉండదు అని చెప్పి మేధావులు వివరించారు. ఏదైతేనేం ఈ CAA చట్టం అనేది త్వరలోనే, అంటే ఎన్నికలకు ముందునే దీన్ని అప్లై చేయనున్నారు, అంటే అమల్లోకి రానుంది. అంతేకాదు, పార్లమెంట్లో బిల్లు ఆమోదాన్ని వ్యతిరేకిస్తూ CAA సందర్భంలో ఆందోళనలు, పోలీస్ చర్యల్లో 100 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇది సాదాసీదా బిల్ అయితే కాదు. 2020 నుంచి పార్లమెంటరీ కమిటీ నిబంధనలు రూపొందిస్తుందనే కారణంగా హోంశాఖ ఎప్పటికప్పుడు నిబంధనలను నోటిఫై చేయడాన్ని పొడిగిస్తూ వస్తోంది. ఇక దీంతో పాటుగా అటు IPC, CCP, Indian Evidence Act వీటి స్థానే 3 బిల్లుల్ని కొత్తగా తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. దీనిపైన మనం ఇన్ డీటెయిల్గా ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాం, ఛానల్ని విజిట్ చేసి చూడండి. గత డిసెంబర్ 21న ఈ 3 బిల్లులకు పార్లమెంట్ ఆమోదం తెలిపింది. ఆ తర్వాత రాష్ట్రపతి సైతం ఆమోదముద్ర వేశారు డిసెంబర్ 25న. సో ఆ విధంగా పార్లమెంట్ ఇటీవల ఆమోదించినటువంటి భారతీయ న్యాయ సంహిత BNS, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత BNSS, అలాగే భారతీయ సాక్ష్య అధినియం BSA అనే 3 కొత్త క్రిమినల్ జస్టిస్ చట్టాలను జనవరి 26వ తేదీ కల్లా నోటిఫై చేస్తాము. ఈ జనవరి 26వ తేదీ కల్లా నోటిఫై చేస్తాము. అలాగే ఏడాదిలోగా దేశవ్యాప్తంగా అమలు చేస్తామని చెప్పి సీనియర్ ప్రభుత్వ అధికారి వెల్లడించినటువంటి మాట. ఇక తెలిసిందే కదా, జాతీయ భద్రతకు ప్రమాదకరమైనటువంటి టెర్రరిజం, మూకదాడుల ద్వారా కొట్టి చంపడం వంటి నేరాలకు ఈ కొత్త బిల్లులు కఠిన శిక్షలను చూపిస్తూ ఉన్నాయి, నిర్దేశిస్తూ ఉన్నాయి. 7 ఏళ్లు అంతకు పైబడినటువంటి శిక్ష పడిన నేరాల్లో ఫోరెన్సిక్ అనేది తప్పనిసరి చేస్తూ ఉన్నారు. ఫోరెన్సిక్ టీంలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. 850 పోలీసు జిల్లాల్లో ఉంచేందుకు గాను 900 ఫోరెన్సిక్ వ్యాన్లను సేకరించే ప్రక్రియను కూడా ప్రభుత్వం చేపట్టింది. అంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. అంటే ఏంటి, ఇకపైన ఏదైనా నేరం జరిగితే ఇమీడియట్గా పోలీసులతో పాటుగా ఫోరెన్సిక్ టీం కూడా అక్కడికి వెళ్ళిపోతుంది, జరిగిన ప్రదేశాన్ని వీడియో తీస్తుంది. తద్వారా అది ఇంకా దర్యాప్తును వేగవంతం చేసే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు ఎలా ఉండేది, పోలీసులు సేకరించినటువంటి సమాచారాన్ని అక్కడ వాళ్ళకి ఫోరెన్సిక్ వాళ్ళకి పంపిస్తే వాళ్ళు దాన్ని చూడటం, వాళ్ళు ఎన్నో నెలల తర్వాత వాటిని రిపోర్ట్ ఇవ్వటం, ఇవంతా జరిగేది. ఈ ప్రక్రియలో కొంత జాప్యంతో పాటుగా సాక్ష్యాలు కూడా తారుమారయ్యే అవకాశం ఉంది. సో ఈ విధంగా డైరెక్ట్గా ఎవిడెన్స్ టీమే అక్కడికి రావడం అనేది మంచి పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. ఏదైతేనే రానున్న ఎన్నికలకు ముందే దీన్ని అమలు చేయటం ఏదైతే ఉందో ఇది రాజకీయంగా కూడా కొంత చర్చనీయాంశంగా మారే అవకాశం ఉంది.